Ongole నగరంలోని కొత్తపట్నం బస్టాండ్ దసరాజుపల్లి రోడ్లో లక్ష్మీపురం ప్రాంతంలో నూతనంగా నిర్మాణం చేపట్టినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమందు లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు నిర్వహించిన శాంతి హోమం కలియుగనాథునికి ప్రీతికరమైన శనివారం పర్వదినం నాడు అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు దేవస్థాన ఆవరణలో ముందుగా చూడచక్కని హోమగుండాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులు గుండం వద్ద ఆసీనులై మొదటగా నవగ్రహ హోమం, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, సుదర్శన హోమాన్ని నిర్వహించిన పిదప మహాశాంతి హోమాన్ని వేద మంత్రోచ్చరణల నడుమ అత్యంతం భక్తిరసభరితంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో ongole నగర మేయర్ గంగాడ సుజాత, ఏడవ డివిజన్ కార్పొరేటర్ దాచర్ల వెంకటరమణయ్య, ఎనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు భైరపనేని తిరుపతిరావు, దేవస్థాన ధర్మకర్తలు, కమిటీ సభ్యులు, నగరానికి చెందిన పలువురు ప్రముఖులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని యజ్ఞఫలాన్ని స్వీకరించారు.
గురుధ్యానం ప్రవక్ష్యామి ప్రవక్ష్యామి పుత్రపీడోప పుత్రపీడోప శాంతయే శాంతయే. ఈ యొక్క బృహస్పతి దేవతలకి గురువు, మనందరికీ కూడా గురువు అనేటువంటిది చేసినట్లయితే మనకు కలుగుతుంది అని. అందుకనే ఒక సాంప్రదాయ పద్ధతిలో ఆచరిస్తూ ఉంటారు. అట్లాగే రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండు ఉన్న ప్రదేశంలో ఆ చెట్టు క్రింద జంట నాగేంద్రుల్ని కూడా మనం ప్రదక్ష ప్రతిష్ఠ చేసి దానికి కారకుడైనటువంటి వాడు ఈ సంతాన ప్రాప్తి అని
కాబోతూ ఉన్నది.
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
కళ్యాణాద్భుత గాత్రాయ
కళ్యాణాద్భుత గాత్ర
భగతేర్మన్యస్వార్మదేర్మన్యస్వా సరస్వతేర్మన్యస్వా దేవసవిత ప్రసవ ఓం దేవావందనాయ విష్ణుర్చక్రమే
స్వాహా
విష్ణుర్చక్రమే తేధానిదే పదా
సమూఢస్య పాదం స్వాహా తేన ప్రజాపచక్రమే పుష్కరపాదాభ్యః
ధారయన్ స్వాహా
కర్మాణి పశ్య జగతో వ్రతాని పుష్పసే
ఇంద్రస్య స్వాహా
విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః
దివేవ చక్షురాదరఘ స్వాహా
తద్విప్రాసాదపిన్యరోజానువాదం సస్యమింధతే
విష్ణాయ పరమం స్వాహా.
విష్ణోమిదం వీర్యాణి ప్రవేశం పార్థివాని విన్వేదజాగోశయాస్కభాగదద్దరగోసరక్తం విచక్రమాణశ్రేధోరుగాజో.
స్వాహా.
సర్వమాత్రగా సర్వావసారకభీమ
విష్ణుప్రచోదయాత్ స్వాహా.
సహస్రపీరుషా పురుష సహస్రాక్ష సహస్రభ
సభోమిం విశ్వదామృతాద్యస్వాహా.
సర్వం
స్వాహా.
సప్తాస్యాసంపసహస్ర సప్త సమితకృతా
దేవాయ యజ్ఞం తన్మానావధం ప్రజం ప్రశబ్ద స్వాహా.
ప్రోక్షం పురుషం జాతమగ్రతః
తేన దేవాయ జంత సాధ్యాయ స్వాహా.
తస్మాద్యజ్ఞాత్ సర్వగతః సంభృతం బృహదాజ్యం
వశోగస్తాగశ్చక్రే వాయవ్యానారణ్యాన్ గ్రామ్యాశ్చ స్వాహా.
తస్మాద్యజ్ఞాత్ సర్వగతారజः సామాని జగ్మనే
ఛందాంసి యజ్ఞ ఏతస్మాదిస్తస్మాదజాయత స్వాహా.
తస్మాదస్యా జాగంతే ఏకేశ ప్రయాగతః
గావో యజ్ఞ ఏతస్మాత్ తస్మాత్ జాతా అగావయ స్వాహా.
తత్పురుషం
దేవాన్ కృత్వాభూతం యదాస్తే స్వాహా.
పురస్తాద్యమకర్మవాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్ స్వాహా. ప్రచోదయాత్ స్వాహా.
సప్తాగ్రేశాయ విద్మహే వెంకటేశాయ ధీమహి.
శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
ఓం హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణరజస్తజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదాం స్వాహా.
ఓం భారజాతవేదో లక్ష్మీమనుపగామినీ
యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణం స్వాహా.
అశ్వపూర్వాం ప్రదర్యాం హస్తినాథ ప్రబోధిని
దేవీం భక్వే శ్రేర్మా దేవీ జుషతాం స్వాహా.
ఓం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దుర్గాం దుర్గంధే
పద్మే స్థితాం రత్నవర్ణాం తాం యోపక్వే శ్రియం స్వాహా.
చంద్రాం ప్రభాసాంగరసాజ్వలంతే శరణలోకే దేవదుష్టామదారా
తాం పద్మనేమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేణ స్థితాం తాం వృణామి స్వాహా.
మన ఆహ్వానించి వారికి ఉచితాసనాన్ని చక్కగా ఇచ్చారు. వచ్చినటువంటి భక్తులంతా గ్రహాయత్త లోకయాత్ర తస్మాత్ విరుద్ధే ప్రాప్తే గ్రహ సమ్యక్.
స్వాహా.
ఓం సత్యేన రజసా వర్తమానో నివేశేన మృతం మత్స్యం చ.
దేవో యాది భువనాయ యాది భువనాయ పశ్యన్ స్వాహా.
ఓం సత్యేన రజసా వర్తమానో నివేశేన మృతం మత్స్యం చ.
దేవో యాది భువనాయ పశ్యన్ స్వాహా. సహస్రం విద్యా
తేభ్యో నేంద్ర సవితాదవిష్ణుర్విశ్వే దేవాముంచన్న వరదస్వస్త్యా స్వాహా. తేభ్యో నేంద్ర సవితాదవిష్ణుర్విశ్వే దేవాముంచన్న వరదస్వస్త్యా స్వాహా. తేభ్యో నేంద్ర సవితాదవిష్ణుర్విశ్వే దేవాముంచన్న వరదస్వస్త్యా
దేవతా సహిత చంద్ర వరుణాది దేవతా సహిత చంద్రగ్రహాయ స్వాహ. వరుణాది దేవతా సహిత చంద్రగ్రహానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
చంద్రమౌళి. మా అమ్మా నాన్నల పేరు అబ్బూరి శంసయ్య వెంకట సుబ్బమ్మ. నేను ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే ఇచ్చేసాను. తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళి నలభై ఆరేళ్ళు అవుతుంది. నేను గుంటూరు వెళ్ళాను, అక్కడ సెటిల్ అయ్యాను. నాకు మా అమ్మా నాన్న గుర్తుగా ఏదో మంచి పని చేయాలని అనిపించింది. అందుకోసం చెప్పి నేను ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర ఆలయానికి ప్లాన్ చేశాను. దీనికి ఇక్కడ అశోక్ కుమార్ గారు, బొల్లేపల్లి సత్యనారాయణ వాళ్ళిద్దరు సహకారాలు, వాళ్ళ అండదండలు నాకు ఉండి వాళ్ళు నన్ను ముందుకు నడిపించారు. తర్వాత మా మేనత్త మనోడు కృష్ణయ్య అని ఉన్నాడు, వాడు వచ్చేసి ఇక్కడ స్థలాన్ని అది అందించి ఇచ్చేశాడు. తర్వాత ఇక్కడ మా అబ్బా మా అన్నయ్య కొడుకు అనిల్ ఉన్నాడు, వీళ్ళంతా కలిపి వీళ్ళంతా కలిపి ఇచ్చేశారు. ఇంకా విగ్రహాలు అవన్నీ కూడా ఒక నెల రోజులు, ఈ నెలాఖరు నెక్స్ట్ మంత్కి వస్తే అప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. ఈ ఈరోజు కార్యక్రమం శాంతి హోమం అని చెప్పి చేశాము. శాంతి హోమం అని చెప్పి వాళ్ళ రోజు చేసి చాలా మంచిది అన్నారు. అందుకని చెప్పి ఈరోజు శాంతి హోమం చేశాం. ఈ శాంతి హోమానికి అందరూ వచ్చి పుర ప్రముఖులు అందరూ వచ్చి మా మాకు ఆశీర్వాదం అందించారు. అందరికీ మా కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంకా ముందు ఇలాంటి కార్యక్రమాలు ఈ ఈ ఆలయ ప్రాంగణంలో బోల్డని జరిపించాలని అందరూ అండదండలు మనసా వాచా కోరుకుంటున్నాను.
ఈరోజు కొత్తపట్నం బస్ స్టాండ్ నుండి దసరాజుపల్లి వెళ్ళే రోడ్డు లక్ష్మీపురం ఏరియాలో నిర్మి నిర్మాణంలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో విశ్వశాంతి కొరకు బొల్లేపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మహాశాంతి యాగం పేరిట ఒక పెద్ద హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది ఈ దేవస్థానం శిలా ప్రతిష్ట కార్యక్రమానికి ముందుగా ఉన్నటువంటి అన్ని రకాల విషయాలని, ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని తొలగించేసి లోకశాంతి కొరకు మహాసుదర్శన యాగము, మహాశాంతి హోమము నిర్వహిస్తున్నారు. బాగా ఋత్వికులందరూ వచ్చి బాగా వేడుకగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా దేవస్థానాన్ని సందర్శించి ఎవరైనా దాతలు ఉంటే దేవస్థానం నిర్మాణంలో భాగస్వాములయ్యి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
నా పేరు కూర్నాల షణ్ముఖ వెంకటనారాయణ అండి. నేను గుంటూరు నుంచి వచ్చానండి. ఓం నమో వెంకటేశాయ. ఈ ఆలయ ధర్మకర్త శ్రీ అబ్బూరి చంద్రమౌళి గారి దృఢ సంకల్పానికి తోడుగా భారతీయ ధార్మిక పరిషత్ గుంటూరు అధ్యక్షులు మాన్యశ్రీ బొల్లేపల్లి సత్యనారాయణ గారి ఆశీస్సులతో Guntur general hospital Natco cancer unit coordinator మరియు ఈ ఆలయ రూపకర్త శ్రీ ఎడ్లపాటి అశోక్ కుమార్ గారు మరియు మిత్రుల సంపూర్ణ సహకారంతో గత సంవత్సరం ఏప్రిల్ నెల పదిహేనవ తేదీన వేద పండితులు శ్రీ శ్రీనివాస దీక్షితులు గారి ఆధ్వర్యంలో శంకుస్థాపన గావింపబడిన శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం తొమ్మిది నెలల కాలంలో శరవేగంగా నిర్మాణం జరుగుతూ అతి త్వరలో విగ్రహ ప్రతిష్టకు సమాయత్తం అవుతున్న శుభతరుణంలో లోక కళ్యాణార్థం ఈ రోజు పెద్దల సూచనల మేరకు మహాశాంతి హోమం అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, పెద్దలకు పేరు పేరున మా ధన్యవాదములు.
ఈరోజు ఏడవ డివిజన్ వాస్తవ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ అబ్బూరి చంద్రమౌళి గారు ప్రస్తుతం వారు గుంటూరులో స్థిరపడి ఉన్నారు. వాస్తవానికి వారు ఏడవ డివిజన్ కంపాలానికి చెందినవారు. వారు ongole నగరం దశరాజపల్లి రోడ్లో ఉన్నటువంటి ఒక స్థలాన్ని, దశరాజపల్లి రోడ్లో ఒక స్థలాన్ని కొనుక్కొని ఆ స్థలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో వారు ఈ నిర్మాణానికి చేపట్టడం జరిగింది. అందుట్లో ongole నగరంలో ఎక్కడా లేని విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిని అంత గొప్పగా నిర్మిస్తున్నారు. వారు ఈ వారు ఇంత మంచి కార్యక్రమం వారి మనసులో వచ్చి ఇంత గొప్ప కార్యక్రమాన్ని వారు చేపట్టు చేపడుతున్నందుకు వారికి మా ఏడో డివిజన్ ప్రజల తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ గుడి అభివృద్ధికి అందరూ సహకరించాలని, ఈ గుడి గుడి ఈ ప్రాంతానికి ఒక ఆదర్శంగా ఉండాలని, ఈ ఏరియా కూడా బాగా అభివృద్ధి చెందాలని, తప్పకుండా ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని మనస్ఫూర్తిగా కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.